Hi friends, good morning. నేను మీ పల్లెటూరు షికారు సుధాకర్. ఈరోజు మొదటి రోజు ప్రారంభమవుతుంది. బినిగేరి గ్రామంలో శ్రీగిరి క్షేత్రంలో పూజా కార్యక్రమాలు, అలాగే ఉదయం టిఫిన్ చేసినారు దేవాలయం కార్యదర్శులు. అలాగే ఇక్కడ కబడ్డీ పోటీలు ఈరోజు స్టార్ట్ అవుతున్నాయి. మీరు 11 గంటలకి వస్తే మా శ్రీగిరి క్షేత్రంలో ఏ ఏ ప్రోగ్రాం జరుగుతాయో మీరు చూడగలరు. ఓకే ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్, నా బంధుమిత్రులు అందరూ మా ఊరికి రావాలని తెలియజేయడం జరిగింది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు మా ఊర్లో ఉన్నటువంటి నవగ్రహాలను ఇప్పుడు చూపిస్తున్నా, చూడండి ఫ్రెండ్స్.
హోమానికి కూర్చునే దాతలు ఎవరైనా ఉంటే రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. యాగశాల దగ్గరికి. హోమానికి కూర్చునే దాతలు ఎవరైనా ఉంటే యాగశాల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్ చూడండి, మన కర్నూలు జిల్లాలోనే ఇటువంటి నవగ్రహాలు లేవు. ఒక్కో నవగ్రహానికి ఒక్కో విధంగా గుడిలా కట్టించారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 9 నవగ్రహాలు ఉన్నాయి. ఇది వచ్చేసి రాహువు. ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు మన వాళ్ళు చూస్తారని నేను లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నాను. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. చూడండి, మన పల్లెటూరు అయినటువంటి మన బినిగిరి గ్రామంలో ఇంత పెద్ద ప్రోగ్రాం జరుగుతుందంటే మన ఆశీస్సులు కూడా ఉండాలి ఖచ్చితంగా.
హోమానికి కూర్చునే దాతలు ఎవరైనా ఉంటే యాగశాల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
చూడండి ఫ్రెండ్స్,
హోమానికి కూర్చునే దాతలు ఎవరైనా ఉంటే యాగశాల దగ్గరికి రావాల్సిందిగా.
చూడండి, ఇక్కడ గురుడు, ఇక్కడ బుధుడు. ఇప్పుడు ప్రోగ్రాం జరిగే చోటుకే వెళ్తున్నాను. చూడండి, చూడలకే వస్తుందా
వస్తుంది మామ. నీ మాటలన్నీ
ఫ్రెండ్స్? చూడండి, ఇది మా ఊరు పార్కు. మైక్ పెట్టుకుంది నలకే వద్దా?
వద్దులే మామ, ఇట్లా మైక్ మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి చెరుకు బండ్లు. హాయ్.
Hi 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 friends. Abhi
చూడండి చెరుకు బండ్లు అవి ఎలా ఉన్నాయో మా ఊరు. హాయ్ పిన్ని, ఇప్పుడే మా గౌరవం పిన్ని వచ్చింది. ఏ పిన్ని ఇప్పుడే నచ్చింది? లేదా వాళ్ళ అమ్మ తొలకొచ్చి ఇప్పుడే వస్తుంది.
ఎవరు వచ్చింటివే? పెద్దమ్మ వచ్చినా?
ఊరికి పోయింటే ఆ కవర్ తీసుకుని రా బైక్ మీద.
అరే పెద్దమ్మ వచ్చిందినా? ఒకటేనా? పెద్దమ్మ ఒకటేనా? పెద్దవి కూడా ఊరు ఏంటివే? వస్తారంట జైలా
ఏమో తొలకొస్తా తర్వాత.
తర్వాత కలుపుతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హోమగుండం ఉంది. ఇక్కడ మా అల్లుడు షాప్ పెట్టుకున్నాడు ఇక్కడ. చూడండి. హాయ్ అల్లుడు. ఏవైనా వాటర్ బాటిల్ కానీ ఏమైనా టీ కానీ ఒగ్గాని కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి, వచ్చి తీసుకెళ్ళండి. తాత కొట్ట మా తాతదే షాప్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది హోమం జరిగే చోటు చూడండి. మా స్వామి వాళ్ళు హోమం చేస్తున్నారు. ఇప్పుడు టిఫిన్ చేసే చోటుకి వెళ్దాము. టిఫిన్ పెడుతున్నారు స్వామి వాళ్ళు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తే. ఓం శ్రీమాతవీరాపరిష్కారమానే సర్వస్యార్థ హరే దేవి
ఉదయం నుంచి రాత్రి వరకు భోజనాలు
ఓం లక్ష్మీనారాయణ నమః.
ఎవరికి తక్కువ కాకుండా చూసుకుంటారు.
విష్ణుపాదమేశ్వరాభ్యాం నమః. ఓం వాణివిలింగగర్భాభ్యాం నమః. ఓం శచీపురందరాభ్యాం నమః.
కొత్త ఊరు వాళ్ళు కానీ మా ఊరు వాళ్ళు కానీ ఎవరైనా రావచ్చు.
ఓం సరస్వత్యభ్యాం నమః. ఓం సీతారామాభ్యాం నమః.
చూడండి ఇక్కడ నా కోడలు భోజనం చేస్తున్నారు.
ఓం విశ్వదేవతాభ్యో నమః. ఓం గృహదేవతాభ్యో నమః. ఓం గ్రామాదిదేవతాభ్యో నమః.
ఇక్కడే టిఫిన్ కానీ భోజనం కానీ అంతా ఇక్కడే పెట్టేది.
ఓం మాతృభ్యో నమః. ఓం పితృభ్యో నమః. ఓం ఆచార్యేభ్యో నమః. ఓం సర్వేభ్యో నమః. గురుభ్యో నమః.
హాయ్ సార్, టిఫిన్ ఏం సార్?
ఇడ్లీ అయిపోయింది.
ఇడ్లీ అయిపోయింది. ఉదయం ఇడ్లీ చేసినారు, ఇడ్లీ అయిపోయింది. ఇప్పుడు ఒగ్గాని చేస్తున్నారు. హాయ్ నాన్న. మా నాన్నగారు చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడ వంట చేయడానికి కూరగాయలు వస్తున్నారు. ఎంతమంది వచ్చేది తెలియదు, కొన్ని వేల జనం మంది వస్తారు. వాళ్ళకి సేవ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడే టిఫిన్లు కానీ భోజనాలు కానీ అన్ని ఇక్కడే చేసేది. ఆడబెట్టు. అన్నా రామంజన, టిఫిన్ అయిపోయిందా? భోజనానికి రెడీ చేస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, నైట్ నుంచి ఇక్కడే అన్న వాళ్ళు భోజనం రెడీ చేస్తున్నారు. మన భక్తులకు కానీ కొత్త ఊర్ల వారికి కానీ ఎవరైనా కూడా ఇక్కడ భోజనం చేసుకోవచ్చు. మొదటి రోజు నుంచి ఐదవ రోజు వరకు భోజనాలు చేస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు తినేవాళ్ళు. ప్రతి ఒక్కరూ మా ఊరికి రావాలని, ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూసి సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక్కడ రామంజన్న, అలాగే బ్రహ్మయ్య మామ మరియు రంగసమన్న, రామంజన్న అందరూ వంట చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా మూకన్న మామ ఇప్పుడే వచ్చినాడు. చూడండి.
ఇంట్లో పూలు తెచ్చేవి, పండ్లు తెచ్చేవి.
నమస్తే స్వామి, ఎప్పుడైనా వచ్చింది స్వామి? మా సర్పంచ్ స్వామి చూడండి, ఇప్పుడే వచ్చినాడు. ఇప్పుడు కబడ్డీ కొడతాకి స్టార్ట్ అయిందేమో, ఇంకా లేదా? ఇంకా లేదు కదా. సరే, ఇప్పుడు మా ఊరి దేవాలయం దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ సాధులు స్వామివారు ఉన్నారు. యా ఊరు స్వామి మీది?
స్వామి.
యా ఊరు?
మాది పుట్టుపల్లి స్వామి.
మీది స్వామి?
ఇక్కడ అలిగారు.
అలిగారు.
ఇక్కడ మా పెద్దప్ప బొలకొండప్ప గారు ప్రసాదాలు పంచుతున్నారు. ప్రతి సంవత్సరం పంచుతారు ఇక్కడ. నానా హాయ్ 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 నా.
హలో, కుళాయిల దగ్గర కర్ణాటక బండ్లు, రేనాల్సింగ్ బండ్లు, కర్ణాటక బండ్లు అడ్డుకున్నాయప్ప, దయచేసి సైడ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మనము గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ నాగప్ప స్వామి ఉన్నాడు చూడండి.
హలో, కుళాయిల దగ్గర కర్ణాటక బండ్లు, కార్లు, కర్ణాటక రిజిస్ట్రేషన్ బండ్లు అడ్డుగా ఉన్నాయి, అవి సైడ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చేసుకోవా పూజ చేసుకో. అవ్వ పూజ చేస్తుంది. ఇప్పుడు మనం గుడిలో వెళ్దాము.
రవీంద్రబాబు డ్రైవర్ యాదవ్, అమర్నాథ్ వాళ్ళది బండి
మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చూసి దర్శనం చేసుకోండి.
తీసే సైడ్ పెట్టాలని కోరుతున్నాం.
మా ఊరు పంచలింగేశ్వర స్వామి దేవాలయము ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లేదంటే బండిలో నాయన గాలి తీసుకోవాల్సి వచ్చినది.
ఇక్కడ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మొక్కుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకంటే స్వయంగా వెలిసిన శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. చూడండి, ఇప్పుడే నేను దేవాలయం దగ్గరకు వచ్చినాను. ఇదే మా ఊరు శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను నేను. ఇక్కడ స్వామి టెంకాయలు కొట్టి పూజ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, శ్రీగిరి పంచలింగేశ్వర స్వామి దేవాలయము, బినిగేరి గ్రామం. చూడండి, ఇక్కడ ఒక పడలోన వెలిసిన పంచలింగాలు ఇవి. భక్తులు తండోపు తండాలుగా వస్తారు. ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీకు సాయంత్రం కూడా చూపిస్తాను. ఇప్పుడు మేము అక్కడికి లోపలికి అఖండ దీపం ఉంది, అఖండ దీపాన్ని కూడా మీకు చూపిస్తాను. ఏవా తీస్తావా? ఓకే. అవ్వ పూజ చేస్తుంది ఇక్కడ. చూడండి, నాగప్పలకు చాలా మంచి అవకాశం దొరికింది అవ్వకి. ఓకే అవ్వ. నాయన గారు
గోత్రము కర్ణపాల గోత్రోద్భవస్య వెంకటేష్ నామధేశ నీలంబరాం దశ గర్భసారస్య మౌనికా నామధేశ అంతే కదా, శంకర్ నామధేశ కృష్ణవేణి నామధేశ వర్ష నామధేశ రణి నామధేశ సర్వేషాం
అల్డా ఆడ కవర్ తెస్తావా? ఆడ ఆడ పెడతారు కదా కవర్, ఎవరు పెట్టింది? తీసుకొస్తావా?
తీసుకొస్తా.
ఫో. హాయ్ అన్నా.
ఫ్రెండ్స్, మా అన్న ఆస్పర్ అన్న ఇప్పుడే వచ్చినాడు. ఇప్పుడే నన్న వినాయక. చూడండి, ఇప్పుడు మీకు అఖండ దీపం చూపిస్తున్నాను. హాయ్ చిన్న. చూడండి, మా ఊరు దేవాలయం ఎంత అభివృద్ధి చెందిందో. ఇక్కడ మొదటగా శ్రీశైలంలో ఉంది అఖండ దీపము, తర్వాత మా ఊర్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా ఊరు నాయనగారు గురువు గారు బోయ నారాయణ స్వామి, అలాగే శ్రీ పక్కిరప్ప తాత. ఇది చూడండి, మీకు ఇప్పుడు అఖండ దీపం చూపిస్తున్నాను. చూడండి, ఇదే అఖండ దీపము. 2018లో తెచ్చినారు దీన్ని శ్రీశైలం నుంచి. ఇది ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి దీపం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అవకాశం మీకు మళ్ళీ రాదు. చూడండి, ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది భోజనశాల. బియ్యము ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి బినిగేరి స్వామి వాళ్ళు అలాగే అందరూ కలిసి ఊరు ఊరికి వెళ్ళి బియ్యం తెచ్చినారు. చూడండి, ఎందుకంటే భక్తాదులకు కావాలి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది మంచినీటి ప్లేట్లు కడుగు స్థలం ఇది. ఇక్కడ నీటి వసతి కూడా ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ ప్లేట్లు కడుగు స్థలము, చేతులు ప్లేట్లు కడుగు స్థలము. అలాగే ఇవతల సైడ్కి వస్తే మనకు తాగడానికి వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. చూడండి, పిల్లలు తాగుతున్నారా. హాయ్ చిన్న, యా ఊరు మీది? చిగిలి నుంచి వచ్చినారా? ఈ సంవత్సరమేనా కొత్తగా వచ్చినారా, అప్పుడే వచ్చినారా? అప్పుడే వచ్చినారా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడే మనకు నైట్ డ్రామా కానీ అన్నీ ఇక్కడ రేపు 11 గంటలకి చాలా సంబరం జరుగుతుంది. అది గురవాయల పూజ. ఈ పండుగ హైలైట్ అదే వచ్చేసి ఇక్కడే జరుగుతుంది అది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కబడ్డీ ప్రోగ్రామ్ జరుగుతుంది. అక్కడికి వెళ్తాను. కబడ్డీ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళి మీకు కబడ్డీ లైవ్ పెడతాను, చూసి ఆనందించండి ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
కర్మ మాణః ఇతి సంకల్ప్య.
చూడండి
కలశారాధనం ప్రజాతకలశం గంధపుష్పాక్షతైలం పంచ కరణం స్థాపయత్వా.
ఎలా జరుగుతుందో మా ఊర్లో. ఇప్పుడు నేను పార్క్ లోకి వెళ్తున్నా. పార్క్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. పార్క్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది ఇక్కడ. పార్క్ ఒక సంవత్సరము, అలాగే కోనేరు ఒక సంవత్సరము, అలాగే ఇక్కడ దేవాలయము ఒక సంవత్సరము, తర్వాత శివుడు పార్వతి ఒక సంవత్సరము.
ఓం
అన్నీ ఈ సంవత్సరం గుడి కొత్తగా కట్టిస్తున్నారు. ఒక్కో సంవత్సరం ఒక్కో విధంగా కట్టిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మేము పార్క్ లోకి వచ్చినాము. ఇదే మా ఊరు పార్క్. ఇది పార్క్ కూడా ఇక్కడ మా పల్లెటూరులో పార్కు, కోనేరు ఇవన్నీ చూస్తుంటే ఇది పల్లెటూరా లేకుంటే శ్రీశైలం అన్నట్లుగా ఉంటుంది. చూడండి ఎంత సూపర్ గా ఉందో ఇక్కడ. ఈ రోజు నుంచి మొదలవుతుంది మా ఊర్లో పండగ. 5 రోజులు, 6 రోజులు, 6వ రోజు వరకు కూడా ఉంటుంది. చాలా సూపర్ గా ఉంటాయి. రండి ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్, అలాగే బంధువులు, అలాగే చుట్టాలు మరియు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ రావాలని, మా పండుగని ఆస్వాదించి సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు పార్కు. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళకి ఇది మంచి అవకాశము. ఎందుకంటే కొంతమంది రాలేక పోతున్నారు, వాళ్ళకి సరైన అవకాశం దొరక అక్కడే ఉంటారు. కాబట్టి చూసి ఆనందించండి ఫ్రెండ్స్. ఏం లక్ష్మణ తింటివా? ఇట్లా ఓకేనా? ఇడ్లీ. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా అన్న మా బావ ఉన్నారు చూడండి. హాయ్ బావా, ఎప్పుడు వస్తారు? నిన్న ఈరోజు వచ్చినారా? ఈరోజు వచ్చినారా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు పార్కు కొద్దిగా వాటర్ ఈ సంవత్సరం తక్కువ ఉన్నందువల్ల నీళ్ళు పచ్చగా లేదు. ఈరోజు రేపు 3 రోజులు ఇస్తారు వాటర్ని. చూడండి పిల్లలు ఎంత సందడి చేస్తున్నారు. ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్తాను, అక్కడ చూపిస్తాను మీకు కోనేరు. హాయ్. ఇక్కడ చూడండి, ఇక్కడ మా సత్యమామ అందరూ. ఏమమ్మా ఏం చేస్తున్నావు సత్యమామ?
ఫ్రెండ్స్, కోనేరు దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. అక్కడ పిల్లలు ఎలా అల్లరి చేస్తున్నారో చూపిస్తాను. ఎందుకంటే మనం కూడా చిన్నప్పటి నుంచి అల్లరి చేసుకుంటే ఇంత పెద్దగా అయింటాం కాబట్టి ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్తున్నాను. మా ఊరు ఒక 5-6 సంవత్సరాల్లోనే ఇంత డెవలప్ అయిందంటే నాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఒక పల్లెటూరు ఇంత అభివృద్ధి చెందిందంటే అసలుకి. ఏ ఊరు నుండి వచ్చినారు? నగరం నుండి వచ్చినారా? ప్రతి సంవత్సరం వస్తారా? ఓకే. బాగా నచ్చిన. ఏమి కొడుతున్నారా? కొడుతున్నారా మిమ్మల్ని? స్వామి కొడుతున్నాడా? చూడండి, మా ఊరు కోనేరు వచ్చేసింది. కోనేరు ఎలా ఉందో చూడండి. కోనేరులోకి సంవత్సరం నీళ్ళు చాలా వదిలినారు. చూడండి, జరుగు. చూడండి, స్వామి కంట్రోల్ చేస్తున్నాడు పిల్లల్ని, ఎందుకంటే గలీజ్ చేస్తారని. చూడండి ఫ్రెండ్స్, దూరంగా ఉంటారని నేను లైవ్ పెట్టిన, ఎందుకంటే కొంతమంది చూడలేకపోతున్నారు. చూడండి పిల్లల అల్లరి. ఫ్రెండ్స్ చూడండి కోనేరు.
కబడ్డీ పోటీలు.
నెక్స్ట్ మేము అంతా అయిపోయింది కదా, నెక్స్ట్ కబడ్డీ కోర్టు దగ్గర కబడ్డీ స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళి మీకు లైవ్ పెడతాను, చూసి ఆనందించండి ఫ్రెండ్స్. దూరం ఉన్న అన్న వాళ్ళకి ఇది మంచి అవకాశం. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి పిల్లలు ఎంత సంతోషకరంగా ఉన్నారో.
ఉండనా?
హాయ్.
హాయ్.
ఈ రోజు.